Hello everyone, welcome to our channel. So ఈరోజు మనకు పేపర్ అయిపోయింది కదా. పేపర్ వన్ వచ్చి చాలా చాలా డిఫికల్ట్ వచ్చింది అసలు. Seventy eighty five eighty to eighty five వస్తే చాలా గుడ్ స్కోర్, అంటే జాబ్ రావడానికి ఆస్కారం ఉన్న స్కోర్. ఎందుకంటే అసలు రీజనింగ్ చేద్దామంటే పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఉన్నాయి, ఇంగ్లీష్ చేద్దామంటే ఇంగ్లీష్లో కూడా మన ఆప్షన్ వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి. అసలు ఈ రీజనింగ్ చేద్దామంటే ఒక్కొక్కదానికి పది నిమిషాలు ఐదు నిమిషాల ఎబో టైం పడదా పట్టే ఛాన్స్ ఉంది. సో ఇంగ్లీష్ కూడా చాలా లెంత్గా ఉంది కాబట్టి చదవడానికి టైం పడతలేదు. సో ఇవి రెండు సబ్జెక్టులు మ్యాక్సిమం ప్రతి ఒక్కరు అంటే మోర్ దెన్ పీపుల్స్ ఏంటంటే డైరెక్ట్ పెట్టడమే, అంటే చేయడానికి ఎక్కువ లేదంటూ. వీళ్ళు ఒక ఫైవ్ సిక్స్ చేసి చేయడానికి ఆస్కారం ఉంది, వీళ్ళు ఒక ఫైవ్ సిక్స్ చేయడానికి ఆస్కారం ఉంది, కానీ మరీ హెవీగా అయితే చేయడానికి లేదు. పేపర్ వన్లో కూడా అసలు జాగ్రఫీ క్వశ్చన్స్ లేవు, తెలంగాణ స్కీమ్స్ క్వశ్చన్స్ లేవు, తెలంగాణ కల్చర్ లేవు. అసలు ఈ మన జనరల్ స్టడీస్ కూడా చాలా డిఫికల్ట్ వచ్చింది అన్నట్టు. ఒక ఎయిటీ ప్లస్ వస్తే చాలా గ్రేట్ అన్నట్టు పేపర్ వన్లో. పేపర్ టూ చూసుకుంటే మనకు పేపర్ టూ చూసుకుంటే పాలిటీ ఈజీ వచ్చింది. ఒక చాలా మంచిగా చదివిన వాళ్ళు ఒక ఫార్టీ క్వశ్చన్స్ వరకు చేయొచ్చు. సొసైటీ మళ్ళీ మా డిఫికల్ట్ అంటే మోడరేట్ టు డిఫికల్ట్ వచ్చింది, ఇది ఒక థర్టీ వరకు చేస్తే ప్లస్సే. బట్ హిస్టరీ మాత్రం ఘోరంగా ఉంది అసలు. ఏ బుక్లోకి వెళ్ళి ఇచ్చిందో అసలు అంటే ఫ్యాకల్టీ కూడా ఎవరు చెప్పలేకపోతే ఏ బుక్ కూడా అసలు క్వశ్చన్సే కవర్ చేయకపోతే ఫిఫ్టీ క్వశ్చన్స్కి ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అంటే only modern Indian history questions మాత్రమే మన బుక్లోకి వెళ్ళి వచ్చినాయి. రిమైనింగ్ మొత్తం అది ఎక్కడ వచ్చినా ఎవరికి కూడా తెలియదు. సో ఈ పేపర్ టూ పేపర్ టూ వచ్చేసి మన పాలిటీ ఒక ఫార్టీ క్వశ్చన్స్ వరకు తెలిసిన అంటే చదివిన వాళ్ళకి ప్లస్ అయితే ఇక్కడ ఒక హండ్రెడ్ క్వశ్చన్స్ ఇక్కడ వస్తే బెనిఫిట్, మంచి స్కోర్ అన్నట్టు. Hundred ninety five to ninety five plus వస్తే మన గెటిన్ కోసం అంటే జాబ్ గెటిన్కి ఆస్కారం ఉన్న స్కోరు. పేపర్ వన్లో ఒక ఎయిటీ ఫైవ్ గెటిన్ స్కోరు, ఈ రెండు కలిపి ninety five plus eighty five almost చూసుకుంటే మనకు జీరో ఇది ఒక నైంటీ అంటే వన్ ఎయిటీ వస్తే మనకు ఈ రెండు స్కోర్ వచ్చేసి మనము ఆ లిస్ట్లో ఉండే స్కోర్ అన్నట్టు. వన్ ఎయిటీ ప్లస్ వస్తే లిస్ట్లో ఉండే స్కోర్ అని చూసుకోవచ్చు. రేపు రేపు paper three and paper four ఉంది. సో దాని అయిన తర్వాత ఓవరాల్ కట్ ఆఫ్ అనాలిసిస్ చేస్తే మనకి ఎంత ఉంటుందని తెలుస్తుంది. సో ఇప్పటికైతే వన్ ఎయిటీ ప్లస్ వస్తే గెటిన్ స్కోర్ అన్నట్టు. రేపు రేపటి పేపర్ బట్టి మళ్ళీ డిసైడ్ కావచ్చు.